మా పొట్టి తల్లి పెళ్లి కూతురయ్యిందమ్మా. చిట్టి తల్లి పెళ్లి కూతురయ్యిందమ్మా. మా పొట్టి తల్లి పెళ్లి కూతురయ్యిందమ్మా. చుక్కబొట్టు పట్టు పట్టు చీర కట్టిందమ్మా. అబ్బో పెద్ద మనిషి పోజు పెట్టి కూర్చుందమ్మా. చుక్కబొట్టు పట్టు చీర కట్టిందమ్మా. అబ్బో పెద్ద మనిషి పోజు పెట్టి కూర్చుందమ్మా. మా ఆకాంక్ష గడసరిదమ్మా, అవునే అది అందాల పరంజి బొమ్మ. మా ఆకాంక్ష గడసరిదమ్మా, అవునే ఇది అందాల పరంజి బొమ్మ. ఆటల్లో పాటల్లో ఇక చెల్లులే, ముందు అనుకువలు మెలకువలు రావాలిలే. చిట్టి తల్లి చిట్టి తల్లి పెళ్లి కూతురయ్యిందమ్మా. మా పొట్టి తల్లి పెళ్లి కూతురయ్యిందమ్మా. చిట్టి తల్లి పెళ్లి కూతురయ్యిందమ్మా. మా పొట్టి తల్లి పెళ్లి కూతురయ్యిందమ్మా.